హాయ్ అండి, ఈరోజైతే మేము మా పిల్లలందరూ కలిసి సంతకైతే బయలుదేరామన్నమాట. ఇది రాయలసీమ. ఇక్కడ మేముండే ప్లేస్లో ఎవ్రీ ట్యూస్డే సంత జరుగుతుంది అనమాట. ఇక్కడ ఏమంటే మనకి కోనసీమలో తెలియని కొన్ని వెజిటేబుల్స్ అంటే ఉన్నా కానీ వాటిని వేరే పేర్లతో పిలుస్తాం కదా, అలాంటివన్నీ ఇక్కడ మీకు చూపిద్దామని తీసుకొచ్చాను అనమాట. అక్కడ చూడండి, అవి అనపకాయలు అనమాట. అక్కడ దూరంలో ఉన్నాయి కదా, అవి అలసందలు అనమాట. మనకి బొబ్బర్లు అంటాం కదండి, అదనమాట. ఇంకా వీటిని మొటిక్కాయలు అంటారు. తాలింపు చేస్తే చాలా బాగుంటుందండి, అదే వేపుడు అనమాట. సారాళ్ళు అయితే అక్కడ బొంగులు అంటే మనం గొట్టాలు అంటాం కదా, అవి కొనుక్కరటానికి వెళ్ళారనమాట. వీళ్ళు బొంగులు అంటారు. ఇక్కడ ఎండు చేపలు కూడా ఉన్నాయన్నమాట. నాకైతే పేర్లు తెలియలేదు కానీ జస్ట్ చూసి అయితే వచ్చేసాము. ఇంకా అన్ని ఆకుకూరలు మామూలే. ఇక్కడికి వచ్చేసి చీనీ పళ్ళు అండి, అవేనండి బత్తాయి పళ్ళు అంటాం కదా, అవి వచ్చేసి కేజీ 30 అనమాట. యాపిల్స్ ఏమో 100, ఇంకా మిగిలిన గ్రేప్స్ అవన్నీ కూడా 100 అనమాట. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇక యాపిల్స్ తీసుకోమని ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద ఉంటాయని చెప్పి తీసుకున్నాం అనమాట. వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా అన్నీ తీసుకుని ఇంటికి బయలుదేరాము. ఇవి రాయలసీమ అనపకాయలు, అలసందలు బాగున్నాయి.